దేవుడు మనిషికి ఇచ్చిందే ఇర ఏళ్ళరా ఇంకా ఐదేళ్ళు పట్టుకొత్తారా లేకు డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులు అయితే నా ఐడియా ఉన్న ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ ఏయ్ ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్ల మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామని దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు అడ్డే మామ డ్రస్ కూడా వేసినావులే ఐదు వద్దలు వచ్చారా పాతికి వేలంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పుల్లైజ్ కూడా రాదు కానీ పారాడైస్ బిర్యానీకి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసి చేసే నాకే పని చేస్తావా ఆటో ఎక్కితే మీటర్ కూడా ఆ మేనేజర్ గడేంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి అదేమన్నా ఇంటి అడ్రస్ అనుకున్నాడా యాడ్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా అయితే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా బాబు బాబు కరెక్ట్ గా వచ్చామ్మా బాపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఓన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం దూరమేమో హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకిచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా వాట్సాప్ మా శ్రీరాముడు చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది సామ్సంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండేసి ఉంటుంది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్

అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్ డబ్బులు ఇస్తాం ఏ ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకు రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాను ఇంకెందు చూసారా వరద బాధితులు కులిహార పొట్టలు పంచిపెట్టినట్టు చాచా నెహ్లు చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావా కమలబడి తింటా వేటి నేను తెస్తాగా తొక్క ఉన్నది అవును నాకేదో అగరత్తి పూల కథ ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గి కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గిపూలతో లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాయికే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్లెస్ ఫెలా ఇంగ్లీష్ ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతాం అండి గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం ఆ టాచర్ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాబుగారు బాబుగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా అంతే మన బెంగాలీ రసగుద్దుర చూడకరే నా మాట వినరా కనిపించేది కొంచెం వద్దురే ఏం పర్లేదు మా విడిగా చూసేయచ్చు వద్దురా పాడైపోతావురా వద్దురా ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయి మనంత ఏరా ఇక్కడ ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్కబడి అవుతుంది ఒక్కబడి క్వాలిటీ బెంగాలీ రుసుబుల్లో ఛప్పు దప్పు ఛ క్వాలిటీ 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 మసలు ఎలా చేయకూడదు ఛీచి ఛీచీ అయినా పర్లేదు మావిడగా చూడొచ్చు ఏంటి నేనేంటి ఏంట ఇది చీ తప్పలేదు మావిడ చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి నువ్వు మీ ఆవిడ చూస్తున్నావు నేను మావిడ చూసాను అంటే ఏంటి నవరాత్రుల చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబర్లు చెప్పుకుంటున్నారండి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారో కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు అని అడుగు బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాము లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా రానుకున్నాను తాత కలకత్తలో ఉన్నారా